జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో కడమెడ కళా సాహితీ ఆధ్వర్యంలో ఉగాదిని పురస్కరించుకుని కవి సమ్మేళనం సోమవారం అక్షయ గార్డెన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కవులు, కళాకారులు తమ కవిత్వాన్ని చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో కడామెడ కళా సాహితీ గౌరవ అధ్యక్షులు డాక్టర్ జితేందర్, అధ్యక్షులు రాజయ్య, ప్రధాన కార్యదర్శి ఇనుగంటి సత్యానందం, ఏనుగు ఆదిరెడ్డి, బొమ్మ సురేష్, కవులు అక్క పెళ్లి నాగభూషణాచారి, తుమ్మనపల్లి పూర్ణచందర్, పెంట మల్లేశం, పెంట అశోక్ తదితర కవులు పాల్గొన్నారు.
అదే సార్, రండి మీరు.
మా చీకటి బతుకులను తొలగించవే, వసంతం కోసం చిగురించే కొత్త చిగురు లాంటి జీవితాలు కావాలి. నిరుపేద గుడిసెల్లో మాకంటూ వెలుగునిచ్చే పున్నమి వెన్నెల కావాలి. పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు లేక నిరుద్యోగులై నిరుద్యోగులుగా మారి ఉపాధి కోసం ఊరు విడిచి దూర దేశాల్లో వెళుతున్న మాకు కడుపు కోతలు వీడనాగే వసంతం కావాలి.
రోజులు గడిచిపోతున్నాయి, నెలలు కరిగిపోతున్నాయి, క్యాలెండర్లో పేజీలు చిరిగిపోతున్నాయి, చివరికి క్యాలెండర్ సైతం మారిపోతున్నాయి. కాలచక్రం గిర్రున తిరుగుతుంది. నదీ ప్రవాహంలా కాలం ముందుకు మున్ముందుకు వడివడిగా సాగుతుంది. కష్టసుఖాల్లో తన గలగలల్లో నింపుకొని కష్టసుఖాలని తన గలగలల్లో నింపుకొని ఆటుపోట్లు తన అలల పొరల్లో వంపుకొని ఆటుపోట్లను తన అలల పొరల్లో నింపుకొని వెనుతిరగకుండా సాగుతుంది. నదీ ప్రవాహాన్ని ఆనకట్టతో ఆపలేనట్టే నదీ ప్రవాహాన్ని ఆనకట్టతో ఆపలేనట్లే కాల ప్రవాహాన్ని ఏ మంత్రశక్తితోనూ ఆపలేదు. ఈ అనంత కాలగమనంలో ఎన్నో పరిచయాలు, మరెన్నో పరిణామాలు, కొన్ని పరిమళిస్తాయి, కొన్ని పరిభ్రమిస్తాయి, కొన్ని స్తబ్దంగా ఉండిపోతాయి. వంపుకొని ఆటుపోట్లను తన అలల పొరల్లో నింపుకొని వెనుతిరగకుండా సాగుతుంది. నదీ ప్రవాహాన్ని ఆనకట్టతో ఆపలేనట్టే నదీ ప్రవాహాన్ని ఆనకట్టతో ఆపలేనట్లే కాల ప్రవాహాన్ని ఏ మంత్రశక్తితోనూ.
ఏది శాశ్వతము? నీ వెనుక ఉన్న డబ్బువా? నీ ముఖానికి ఉన్న అందమా? నీలో ఉన్న అధికారమా? అసలు నువ్వే ఈ భూమి మీద శాశ్వతం కాదు. ఇవన్నీ నీకెలా శాశ్వతం అవుతాయి? ఒంటరిగా తల్లి గర్భం నుండి వచ్చావు, ఒంటరిగానే భూగర్భంలో కలిసిపోతావు. ఇది నిజం.
అప్పుడప్పుడు రాత్రిలో చేసినాం చేసినాం చదివినాం, కానీ అనుకోకుండా వచ్చినటువంటి మీరంటే కొంచెం ఆరోగ్యం కూడా కొంచెం మంచిగా లేకుంటే నిన్న మా డాక్టర్ సాబ్ కూడా ఫోన్ చేసి రాని సార్ అని అంటే పోవాలి. ఎందుకంటే ఇది అందరికి మనం కలిసి ఉంటే మనం భగవంతుని కొంచెం ఎన్నో ఉంటాయి. ప్రతి వాళ్ళకు ఏదో ఒకటి ఉంటుంది. భార్య వర్గం, బిడ్డ వర్గం, కొడుకు వర్గం, అన్ని విషయాలు ఉండనే ఉంటాయి. కాకపోతే ఏంటంటే దాన్ని మనం ఒక
ఇప్పుడు ఇంకొకటి తీయండి. కవులు కవుల కలము కదవలయ రవితేజము కలిగి నదియు రాజిల్లవలెన్ కవనపు నే సేద్యము జల్లెన్ భువిలో జనహితము సాగి పోవలనెప్పుడున్.